Nellore జిల్లాలో సినిమాల్ని తలపించే భారీ చోరీ జరిగింది. సినీ ఫక్కీలో కోట్ల రూపాయల విలువ చేసే సెల్ ఫోన్ల లారీని హైజాక్ చేశారు గుర్తు తెలియని దుండగులు. ఈ చోరీ సినిమా యాక్షన్ ని మించిపోయింది. తడాలోని శ్రీ సిటీ నుంచి సెల్ ఫోన్ల లోడ్తో వెళ్తున్న కంటైనర్ను వెంబడించారు కేటుగాళ్లు. వెంకటాచలం టోల్ ప్లాజా దాటిన తర్వాత లారీ రన్నింగ్ లో ఉండగానే డ్రైవర్ క్యాబిన్లోకి దూరి డ్రైవర్ని నిర్బంధించారు. తర్వాత డ్రైవర్ని జాతీయ రహదారిపైకి తీసుకెళ్లారు. కావలి సమీపంలోని దగదర్తి వద్ద అతన్ని తీవ్రంగా గాయపరిచి రోడ్డుపై వదిలేసి వెళ్లిపోయారు దుండగులు. గౌరవరం వద్ద కంటైనర్లోని సెల్ ఫోన్లను వేరే వాహనంలోకి మార్చుకుని కంటైనర్ ని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు దుండగులు. డ్రైవర్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. శ్రీ సిటీలో సెల్ ఫోన్ కంపెనీల నుంచి భారీగా సెల్ ఫోన్లు దేశవ్యాప్తంగా నిత్యం ఎగుమతవుతుంటాయి. పక్కా ప్లాన్ ప్రకారమే సెల్ ఫోన్లు దొంగతనం జరిగి ఉండొచ్చనే కోణాల్లో పోలీసులు అనుమానిస్తున్నారు. శ్రీ సిటీ నుంచి సెల్ ఫోన్ కంపెనీ సిబ్బంది గౌరవరం చేరుకుని పోలీసులకు వివరాలు అందించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ విజయ్ అందిస్తారు. విజయ్,
జ్యోతి, nellore జిల్లాలో ఒక సినీ పక్కీలో ఇక్కడ చోరీ జరిగిందని చెప్పుకోవాలి. nellore జిల్లాలోని శ్రీ సిటీ పరిధిలో ఒక ఎంఐ అనేటువంటి సెల్ ఫోన్ కంపెనీలో తయారు చేసినటువంటి సెల్ ఫోన్లు దేశవ్యాప్తంగా ఇక్కడి నుంచి కూడా ఎగుమతులు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే నిన్న రాత్రి కూడా ఒక కంటైనర్ తో కూడినటువంటి ఒక లారీ నిన్న శ్రీ సిటీ నుంచి బయలుదేరి nellore మీదుగా ఢిల్లీకి వెళ్తూ ఉంది. అయితే మార్గ మధ్యంలో పసిగట్టినటువంటి కొంతమంది దుండగులు నేరుగా దగదర్తి దగ్గర ఈ లారీని హైవే పక్కన ఆపడం, ఆ కంటైనర్ కు అటువైపు ఇటువైపు రెండు లారీలను తీసుకొచ్చి అడ్డుగా పెట్టి డ్రైవర్ ని చితకబాది డ్రైవర్ నేరుగా వారు కారులో ఎక్కించుకొని వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వారితో పాటు వచ్చినటువంటి వ్యక్తి ఆ కంటైనర్ లోడ్ లారీని నేరుగా తీసుకొని అక్కడి నుంచి దాదాపుగా ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గౌరవరం ప్రాంతం వద్ద ఆ లారీని వదిలివేయడం, ఆ కంటైనర్ లో ఉన్నటువంటి సెల్ ఫోన్లన్నింటినీ కూడా వారు తీసుకొచ్చినటువంటి మరొక లారీలోకి షిఫ్ట్ చేసుకొని నేరుగా తీసుకుని అక్కడి నుంచి పరారవడం జరిగింది. అయితే ఇది ఇంత మొత్తం వ్యవహారం చూసినట్లయితే దీన్ని పక్కాగా ప్లాన్ వేసి మరీ ఈ చోరీకి పాల్పడినట్టుగా తెలుస్తుంది. దాదాపుగా ఈ సెల్ ఫోన్ల విలువ కోట్ల రూపాయల్లో ఉంటుందన్నట్టుగా మనకి సమాచారం ఉంటా ఉంది. అయితే గతంలో కూడా ఇదే తరహాలో ఒక దొంగతనం చేయడానికి లారీ డ్రైవర్ ప్రయత్నించేప్పటికీ అయితే అతని వల్ల కాక ఆ తర్వాత పోలీసులు విచారణలో దిగిపోవడం జరిగింది. అయితే ఈసారి మాత్రం పూర్తి స్థాయిలో పక్కగా కొంతమంది దుండగులు దాదాపుగా ఒక 4 నుంచి 5 మంది బృందంగా ఏర్పడి ఈ దొంగతనానికి స్కెచ్ వేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు విచారణ సాగిస్తున్నారు. విచారణలో మరికొన్ని కీలక ఆధారాలు వచ్చిన తర్వాత దుండగుల్ని పట్టుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి కొద్దిసేపటి కిందటే పోలీసులు కూడా చెప్పడం జరిగింది. Jyothi.
Right, thank you Vijay.
ఒకటి కూడా లేదమ్మా, నాది కూడా పాత పడిపోయింది తెల్ల.